Hello guys, welcome to Sharath multiworks. Guys, ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక సీలింగ్ ఫ్యాన్ అనేది మనకు కంప్లైంట్ రావడం జరిగింది గైస్. సో మనకి ఇనిషియల్గా స్విచ్ చేసినప్పుడు రొటేట్ అవ్వడానికి ట్రై చేస్తుంది కానీ పికప్ రావట్లేదు. సో దాని ఇష్యూ ఏంటనేది మీ ముందే లైవ్గా చెక్ చేసి దాన్ని repair చేసేద్దాం గైస్. సో మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఒకసారి మీకైతే ఇది ఆన్ చేస్తాను. ఇది మరి కెమెరాలో రికార్డ్ అవుతుందో లేదో తెలియదు కానీ బట్ అది కొంచెం ఒక 1-2 mm ఇట్లా వైబ్రేట్ అయ్యి ఆగిపోతుంది. అంటే లైక్ ఇనిషియల్గా స్విచ్ చేసినట్టు వైండింగ్ స్టార్ట్ అవుతుంది బట్ ఆగిపోతుంది. దీని ప్రకారం ఏంటంటే నాకు తెలిసినంత వరకు రన్నింగ్ కాయిల్ పర్ఫెక్ట్గానే ఉందనుకుంటున్నాను, స్టార్టింగ్లో పికప్ రావట్లేదు. సో ఒకసారి ట్రై చేద్దాము. చూడండి ఫ్యాన్ రెగ్యులేటర్ కూడా 5 మీద పెట్టినాను, స్విచ్ అనేది వేస్తున్నాను. సో గమనించారు కదా, కొంచెం కదులుతుంది ఫ్యాన్ జస్ట్ ఇనిషియల్గా. సో ఇది ప్రాబ్లం అన్నట్టు. సో ఒకసారి విప్పి కిందికి తీసేసి సో ప్రాబ్లం ఏంటనేది మీకు లైవ్లో చెక్ చేసి చూపెడతాను.
సో గైస్, ఇప్పుడు మనమైతే ఈ సీలింగ్ ఫ్యాన్ని ఊడబీకడం జరిగింది కిందికి. సో ఫ్యాన్ బ్లేడ్స్ తీసేసాను. అంతకన్నా ముందుగా మనం ఈ కెపాసిటర్ కనెక్షన్స్ అదేవిధంగా ఈ యొక్క బాడీ అనేది బయటికి తీసేద్దాము. సో గైస్, ఇప్పుడైతే వైండింగ్ బయటికి తీయడం జరిగింది. సో ఇప్పుడు వైండింగ్ ఎట్లా చెక్ చేసుకోవాలనేది చూపెడతాను. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మనకు మల్టీమీటర్తోని ఫస్ట్ బాడీ షార్ట్స్ ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకోవాలి. ఒక వైర్ అనేది బాడీకి టచ్ చేసి ఇందులో 3 వైర్లకు ఒక్కొక్కటి నాబ్ అనేది టచ్ చేయాలి. సో ఓకే, మనకైతే ఎక్కడ కూడా బాడీ షార్ట్స్ అనేది లేవు. ఇప్పుడు వైండింగ్ అనేది చెక్ చేసుకున్నాము. సో ఇప్పుడు మనకు రెడ్ వచ్చేసి కామన్ అన్నట్టు, బ్లాక్ ఉన్ను ఎల్లో వచ్చేసి స్టార్టింగ్ ఉన్న రన్నింగ్ కాయిల్. సో మనం రెడ్ ఉన్న ఎల్లో కనెక్ట్ చేస్తున్నాం చూడండి. సో రెసిస్టెన్స్ ఏం రావట్లేదు. రెడ్ ఉన్ను బ్లాక్ కనెక్ట్ చేద్దాము, 264 అట్లా వస్తుంది. సో అంటే మనకు ఒక కాయిల్ అనేది పనిచేస్తుంది. సో మీకు వీడియోలో ముందు చెప్పిన విధంగా ఒక కాయిల్ అనేది వర్క్ అవుతుంది, ఒక కాయిల్ అనేది వర్క్ అవ్వట్లేదు. సో దీన్ని బట్టి మనం ఏం కంక్లూజన్కి వచ్చామంటే స్టార్టింగ్ కాయిల్ అనేది మనకు వర్క్ అవ్వట్లేదు, రన్నింగ్ కాయిల్ అనేది ఉంది. సో మనకి ఎప్పుడైతే ఫ్యాన్ ఇనిషియల్గా పికప్ కావాలో అప్పుడు స్టార్టింగ్ కాయిల్ మీద స్టార్ట్ అవుతుంది, తర్వాత ఫ్యాన్ మొత్తం రన్నింగ్ కాయిల్ మీద రన్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఏమవుతుంది, రన్నింగ్ కాయిల్ పర్ఫెక్ట్గానే ఉంది, అందుకే మూమెంట్ రావడానికి ట్రై చేస్తుంది, కానీ దానికి పుషప్ అనేది స్టార్టింగ్ కాయిల్ ఇవ్వట్లేదు, ఎందుకంటే వైండింగ్ ఖరాబ్ అయింది కాబట్టి. సో మనకు ఈ స్టార్టింగ్ కాయిల్ వల్ల ఫ్యాన్ అనేది తిరగట్లేదు. ఈ జాయింట్స్ ఉన్నాయి కదా ఇప్పుడు ఇక్కడ, సో ఈ జాయింట్స్ అనేవి ఒక్కొక్కటి తీసి చెక్ చేసుకుంటే అప్పుడప్పుడు ఈ జాయింట్స్లలో కూడా మనకు ప్రాబ్లం ఉంటుంది.
సో అదొకటి మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఈ జాయింట్స్ దగ్గర. సో ఇక్కడ చెక్ చేసినా కూడా మనకి ఇది వర్క్ అవ్వట్లేదు అంటే రీవైండింగ్ అనేది చేసుకోవాలి.
మనకి ఇక్కడ రన్నింగ్ కాయిల్ అనేది చూపెడుతుంది, కానీ స్టార్టింగ్ కాయిల్ అనేది 0. ఒకసారి వైండింగ్ నుండి స్టార్టింగ్ కాయిల్ చెక్ చేద్దాం. అదే ఎల్లో వైర్ని చూడండి, మనకు సప్లై అనేది వస్తుంది. అంటే ఈ వైర్ పర్ఫెక్ట్గానే ఉంది జాయింట్.
సో గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ వైర్స్ ఏదైతే ఇక్కడ స్టార్టింగ్ నుండి ఈ జాయింట్స్ వరకు సాల్డింగ్స్ వరకు అన్నీ చెక్ చేశాను, పర్ఫెక్ట్గానే ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే కాయిల్ టు కాయిల్ అనేది చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వద్దాం మనము. ఇక్కడ చూడండి, సో మన కంటిన్యూటీ పనిచేస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు నెక్స్ట్ కాయిల్కి వెళ్దాం, ఇది పనిచేస్తుంది. కొంచెం రఫ్ చేయాలి ఎందుకంటే దీని మీద లోషన్ ఉంటుంది. సో ఇది వర్క్ అవుతుంది, ఇక్కడికి వస్తుంది, ఇక్కడ కూడా వర్క్ అవుతుంది. సో మళ్ళీ కొంచెం చెక్ చేసుకుంటూ వెళ్దాం. ఇది వర్క్ అవ్వట్లేదు, ఇటు వర్క్ అవ్వట్లేదు అంటే మళ్ళీ ఒకసారి ఇప్పేసి చూద్దాం. సో ఇది వర్క్ అవుతుంది, ఇది వర్క్ అవుతుంది. మరి ఇక్కడ సో ఇది గైస్ ఫాల్ట్. ఇక్కడ చూసుకుంటే మనకు వైండింగ్ కాయిల్ అనేది పోయింది ఇక్కడ. సో గైస్ చూడండి, ఇక్కడ మనకు వైండింగ్ అనేది కాలిపోయింది ఈ పర్టికులర్ పాయింట్లో. చూస్తున్నారు కదా, మీకు కొంచెం వైటిష్గా వచ్చింది. సో ఇక్కడ మనకు బర్న్అవుట్ అయింది, అందుకనే మనకు ఇక్కడ నుండి ఇక్కడికి సప్లై అనేది రావట్లేదు, ఇక్కడ బ్రేక్ అయింది కాబట్టి. అండ్ మీకు ఒకసారి చూపెడతాను చూడండి, ఇప్పుడు అది వైండింగ్ పర్ఫెక్ట్గా ఉంటే ఎట్లా ఉంటుంది మనకు డిజిటల్ మీటర్లో ఎలా తెలుస్తుందో చూపెడతాను. ప్రస్తుతానికి ఇక్కడ వర్క్ అవుతుంది కదా, అండ్ ఇక్కడ సప్లై బ్రేక్ అయింది, అంటే ఎల్లో వైరు సప్లై బ్రేక్ అయింది. ఎల్లో వైర్కి పెట్టే నోబ్ ఇక్కడ పెట్టాను నేను, ఇప్పుడు రెడ్కి కనెక్ట్ చేస్తాను చూడండి. చూసారు కదా, మనకు రెసిస్టెన్స్ అనేది చూపెడుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, మనకు ఈ రెడ్ వైర్ నుండి ఇలా సప్లై వెళ్ళి ఇక్కడ నుండి ఇలా వస్తుంది, కానీ ఇక్కడ బ్రేక్ అయింది. ఇక్కడ బ్రేక్ అవడం వల్ల ఇక్కడ నుండి ఎల్లో వైర్కి రావట్లేదు. సో ఎల్లో వైర్కి పెట్టే వైర్ ఇక్కడ పెట్టేసి రెడ్కి ఇక్కడ పెట్టేస్తే మనకు రెసిస్టెన్స్ అనేది చూపెడుతుంది. సో ఇది ప్రాబ్లం, ఇక్కడ బ్రేక్ అయిపోయింది. సో దీనికి రెండు సొల్యూషన్స్ అన్నట్టు గైస్, మనమైతే బేసిక్గా వైండింగ్ అనేది చేయించుకోవాలి. రెండోది ఆల్టరేషన్ చేసుకోవచ్చు. ఆల్టరేషన్ ఎట్లా చేసుకోవాలి అంటే సింపుల్, ఇక్కడ పెద్ద ఆల్టరేషన్ అంటే ఏదో పెద్ద అనుకోకండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ కొంచెం రఫ్ చేసి ఈ పాయింట్లో ఈ కాయిల్ మీద కొంచెం రఫ్ చేసి ఈ కాయిల్ మీద రఫ్ చేసి ఈ రెండింటికి చిన్న వైర్ అనేది పెట్టి సాల్డరింగ్ చేసుకోవచ్చు. ఇది స్టార్టింగ్ కాయిల్ కదా, స్టార్టింగ్ కాయిల్లో ఒక కాయిల్ తగ్గించినామంటే ఇనిషియల్ పికప్ అనేది తగ్గుద్ది, కానీ రన్నింగ్లో అవ్వకుండా మళ్ళీ ఆటోమేటిక్ స్పీడ్ అనేది వస్తుంది రెగ్యులర్ స్పీడ్లో. సో ఇది ఆల్టరేషన్ చేయడం వల్ల వచ్చే నష్టాలు. లాభాలు ఏంటంటే వైండింగ్ ఖర్చు మిగులుతుంది అంతే సింపుల్గా. సో ఇట్లా సింగిల్ కాయిల్ పోతేనేమో చిన్న ఆల్టరేషన్ ఓకే మైనర్గా, మరీ 2-3 కాయిల్స్ రెండు సెక్షన్స్లలో పోయింది అనుకోండి, అప్పుడు వైండింగ్ చేయించుకోవడమే బెటర్. సో ఇప్పుడు మీకు చూపెట్టడానికి నేను ఆల్టరేషన్ చేస్తాను, తర్వాత ఇది కాలిపోయినాక మళ్ళీ వైండింగ్ అనేది చేపించేస్తాను. సో ప్రజెంట్ ఇందులో ఉన్న ఈ కాయిల్ అనేది బయటికి తీద్దాం చూడండి. సో గైస్ మీరు ఇక్కడ చూస్తే మనకు రెండు వైర్లు అనేది ఇందులో రావడం జరిగింది. సో ఈ రెండు వైర్లు ఆల్రెడీ ఏదో చిన్న జాయింట్ చేసినట్టు అనిపిస్తుంది. సో మళ్ళొకసారి మనమైతే దీన్ని జాయిన్ చేద్దాం. ఈ రెండు వైర్లను జాయిన్ చేసి రెసిస్టెన్స్ చెక్ చేద్దాం ఇక్కడ ఎల్లో ఎండ్కి. ఈ రెండు వైర్లు జాయిన్ చేయాలంటే మనకు కొంచెం ఇది రఫ్ చేసుకోవాలి. సో గైస్ ఆల్టరేషన్ అయితే చేశాను కదా, అంటే ఇక్కడ ఉన్న కాపర్ వైర్స్ మీకు చూపెట్టిన జాయిన్ చేశాను కదా. సో ఇప్పుడు ఒకసారి కంటిన్యూటీకి ఇందాక మనకి ఇక్కడ బర్న్అవుట్ అయింది చూస్తున్నారు అది తెల్ల కాయిల్, ఇది దీని మధ్యలో కంటిన్యూటీ రాలేదు. ఇప్పుడు చూడండి కంటిన్యూటీ వస్తుంది. సో చూస్తున్నారు కదా, మనకు టోటల్గా అయితే వర్క్ అవుతుంది. ఇప్పుడు మీకు మొత్తము కాయిల్ అనేది చెక్ చేస్తాను చూడండి. ఇందాక మనకు కామన్ ఉన్న రెడ్ వైరు అదేవిధంగా బ్లాక్ అయితే పనిచేసింది, మనకి ఇంత రెసిస్టెన్స్ అయితే వస్తుంది. ఎల్లో వైర్ అనేది అసలు ఏం చూపెట్టలేదు కదా, జీరో. ఇప్పుడు చూడండి, సో మనకు ఇప్పుడు ఎల్లో వైర్ కూడా వర్క్ అవుతుంది. సో దీన్ని బట్టి ఏంటంటే ఆల్టరేషన్ చేశాక మనకు స్టార్టింగ్ కాయిల్ కూడా వర్క్ అవుతుంది అండ్ రన్నింగ్ కాయిల్ ముందు నుంచే వర్క్ అవుతుంది. సో ఇది గైస్ ఆల్టరేషన్ యొక్క పద్ధతి. సో దీన్ని ఇప్పుడైతే మనం జాయిన్ చేసాం కదా, సో దాన్ని లైట్గా సాల్డరింగ్ కూడా చేసుకోవచ్చు మనము. సో సాల్డరింగ్ చేసినట్టయితే మనకు పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. సో సాల్డరింగ్ అనేది అయిపోయింది గైస్. సో నేను ఇది పూర్తిగా సాల్డరింగ్ అండ్ ఈ కనెక్షన్స్ ఇచ్చేసి ఒకసారి సీలింగ్ ఫ్యాన్ కనెక్ట్ చేసి చూపెడతాను మీకు సీలింగ్లో.
సో గైస్ సీలింగ్ ఫ్యాన్ అయితే మనము సాల్డరింగ్ చేసి పూర్తి ఫిట్టింగ్ కనెక్షన్స్ ఇచ్చాక మళ్ళీ సీలింగ్కి అయితే ఫిట్ చేసాము. సో ఒకసారి ఫ్యాన్ ఆన్ చేస్తున్నాను చూడండి. సో చూసారు కదా, మనకు ఫ్యాన్ అయితే రన్ అవుతుంది గైస్. చూడండి, ఇనిషియల్గా స్పీడ్ పికప్ అనేది తగ్గింది, కానీ రన్నింగ్లో మనకైతే స్పీడ్ మళ్ళీ అందుకుంటుంది. కాకపోతే ఇనిషియల్గా పికప్ వచ్చే స్పీడ్ అనేది కొంచెం తగ్గుద్ది, అది మనకు అంతగా ఏర్పడదు, కానీ నో ప్రాబ్లం. సో నడిచినంత కాలం అయితే ఇట్లా నడిపించుకోవాలి, తర్వాత మళ్ళీ రీవైండింగ్ అనేది చేసుకోవాలి. సో ఇది గైస్ ఈ వీడియో అనేది. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ టెక్నిక్ నచ్చితే తప్పకుండా లైక్ చేసేసండి గైస్.
సో గైస్ చూసారు కదా, ఈ వీడియోలో వచ్చేసి మనమైతే సీలింగ్ ఫ్యాన్ని repair చేసుకున్నాము. సో ఈ యొక్క సీలింగ్ ఫ్యాన్లో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసుకున్నాం అనేది డీటెయిల్గా మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి గైస్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay guys, see you next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharath multiworks.